So beautiful frock model design nightie అండి. చాలా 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 బాగుంది చూడండి. లైన్స్, క్రాస్ లైన్స్ తోటి ఎక్స్ట్రాడినరీ డిజైన్, చాలా ఫ్యాన్సీగా ఉంది. అసలు ఎంత బాగుందంటే అసలు క్రాస్ లైన్స్లో nighties చాలా బాగుంటాయండి. బేసికల్గా క్రాస్ లైన్స్లో చాలా అంటే చాలా ఫ్యాన్సీ ఉంటాయి. 1530 రూపీస్లో ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీగా అండ్ ఫ్రంట్ అడ్జస్టబుల్ డోరీ వచ్చేసి వెరీ వెరీ నైస్. అండ్ మనకు క్రీమ్ కలర్ మీద golden colour, brownish colour combination అండి. ఎక్స్ట్రాడినరీ ఉంది. దీంట్లో ఉన్న కలర్ మనకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ nighties అండి. చాలా క్రేజీ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1530 రూపీస్లో ప్రీమియం క్వాలిటీలో ఉన్న ఫ్రాక్ మోడల్ డిజైన్ నైటీలలో L and XL size and 1349 రూపీస్లో L size and XL size two sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. బా ఎంత బాగుంది చూడండి. రాయల్ బ్లూ అండ్ మరీ డార్క్ బ్లూ కాదు, స్కై బ్లూ కాదు, మరీ రాయల్ బ్లూ కాదండి. చాలా చాలా ప్రీమియం ఉంది, చాలా ప్రీమియం ఉందండి అసలుకి. ఆల్ఫైన్ క్లాత్ ఇదైతే టోటల్గా హ్యాండ్స్ ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి very nice and pretty design అండి. చాలా బాగుంది అసలుకి. ఇలాంటి nighties వేసుకున్నాక అసలు ఇలాంటి nighties వేసుకునే వాళ్ళందరూ శ్రీ మహాలక్ష్మి హౌజరీ కస్టమర్లేనండి, లేకపోతే కాదనిపిస్తుంది నాకు. మీరే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శ్రీ మహాలక్ష్మి హౌజరీ కస్టమర్స్ ఖచ్చితంగా మంచి మంచి నైటీలు వేసుకునే ఉంటారు. సో ఇదైతే I'm sure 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 చాలా దగ్గర ప్రూఫ్ అయింది. అండ్ చూడండి మనకి ఇలా షార్ట్ ఫ్రాక్ మోడల్ నైటీ అండి. హ్యాపీగా బయటికి వేసుకుని వెళ్ళొచ్చు. కింద పిల్లల్ని ఆడిపించేటప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే కావాలంటే ఒక లెగిన్ వేసుకుని కూడా బయటకు వెళ్ళొచ్చు అండి. అంత బాగుంది, అంత కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అసలు నాకు అనిపిస్తుంది టాప్స్ కొనకుండా ఇలాంటివి వేసుకొని ఉంటే అయిపోతుంది కదా అనిపిస్తుంది. కానీ తిరగాలి కదండి రోడ్ల మీద. మరి నేనైతే నైటీలు అయితే నైటీలు ఇంట్లోనే వేసుకోమని చెప్తాను, ఎక్కడికైనా జర్నీలలో వేసుకోమని చెప్తాను. ఈ జర్నీలలో అయితే ఓకే, నో ప్రాబ్లం. ఫ్లోరల్ డిజైన్లో అండి, ఎల్ అండ్ ఎక్స్ఎల్లో మనకు సుకన్య బ్రాండ్లో చాలా బాగుంది. మంచి ఫ్లోరల్లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో మనకి దీని ప్రైస్ వచ్చేసి 1399, premium quality rayon cloth అండి. ఇది ఆఫ్టర్ సింకింగ్ వాష్ అయిపోయినాక మన దగ్గరికి వస్తుంది, ష్రింక్ అవ్వదు క్లాత్. సో చూడండి, బయట 1000 రూపాయలకు 700కు దొరుకుతాయి. అఫ్కోర్స్ మన దగ్గర కూడా 1000 రూపీస్ ఉన్నది, కొంచెం ప్రాబ్లం ఏమో ఉంటుందేమో కానీ ఇది మాత్రం అస్సలు ప్రాబ్లం ఉండదు. నైటీ ఫోల్డింగ్ చూడండి, ఇంత మెత్తడి ఫ్యాబ్రిక్ బాడీకి చాలా హగ్గింగ్ లాగా ఉంటుంది అండ్ కంఫర్టబుల్. అండ్ ఇంకా అంటే నైటీ వేసుకున్న వేసుకున్న ఫీలింగ్ ఉండొద్దు, very very and more comfortable కావాలనుకున్న వాళ్ళు మాత్రం వీటికి వెళ్ళిపోండి. చెప్తున్నాను కదా, అసలు మంచి రెస్పాన్స్ అండి. ఆఫ్లైనే కానివ్వండి, ఆన్లైనే కానివ్వండి, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది వీటికైతే. 1399 రూపీస్లో ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ కాంబినేషన్ nighties అండి. అలాగే 890లో ఆల్ఫైన్ క్లాత్ అండి. ఇవి మన దగ్గర రెగ్యులర్గా దొరికే ఐటమ్సే, పెడుతూనే ఉన్నాను. మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. దీంట్లో మనకు టీల్ బ్లూ కలర్ అండ్ మంచి పీచ్ అండి, డార్క్ పీచ్.
డార్క్ పీచ్ వచ్చింది. చాలా చాలా బాగుంది. చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు ఎన్ని పెట్టినా సరే కదా, ఇంకా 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 చూడాలనిపిస్తుంటుంది మన నైటీలోనైతే. నాకైతే అదే ఫీల్ ఉంటుందండి. ఎన్ని పెడుతున్నా సరే అబ్బా ఇంకా పెడితే బాగుండని అనే ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంటుంది. బ్యూటిఫుల్ అండి. ఎంత బాగుంది చూడండి. చిన్న చిన్న డాట్స్ తోటి కొంచెం మనకు బాటిక్ డిజైన్ టైప్లో చాలా బాగుంది. మంచి రామా గ్రీన్, నిండు రామా గ్రీన్ అండ్ నిండు వైన్ కలర్ అండ్ నిండు టీల్ బ్లూ, అంటే నావీ బ్లూ కాకుండా రాయల్ బ్లూ కాకుండా టీల్ బ్లూ షేడ్ అండి. వెరీ నైస్ ఫ్యాన్సీ అండి. చాలా బాగుంది. చాలా క్రేజీ ఉంది మోడల్ అయితే. అండ్ మంచి మోడల్స్ అయితే వచ్చాయి. చాలా కొత్త ప్రొడక్షన్స్ వచ్చిన నైట్లన్నీ కూడా చాలా చాలా వచ్చాయి. అండ్ ఇది మనకు కొంచెం లావెండర్ షేడ్, గ్రేలో లావెండర్ షేడ్ అండి. దీని ప్రైస్ వచ్చి 795 rupees only. Crushed cotton mixed spun అండి. క్రష్డ్ కాటన్ మిక్స్డ్ స్పన్ మీకు అందరు తెలిసిందే. క్రష్డ్ ఉంటుంది క్లాత్ అంతా కూడా. ఇలా ఇలా చూడండి, ఇలా క్రష్డ్ ఉంటుందండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. సో ఇలా క్రష్డ్ ఉంటుందండి. ఇలా క్రష్డ్ వస్తుంది మనకు కాటన్ మిక్స్డ్ స్పన్లో క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. 795 rupees only. Only 795 rupees. చాలా బాగుంది. L and XL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలాంటి ఎన్నెన్నో కలెక్షన్స్ మనకు దగ్గర ఎన్నెన్నో పెడుతుంటాం, ఎన్నెన్నో ఇంట్రడ్యూస్ చేస్తుంటాము, ఎన్నెన్నో మోడల్స్, ఎన్ని లక్షల నైటీలు అమ్ముండొచ్చు అండి మనమైతే. అసలు చెప్పాలంటే అసలు సో ఒకటి కాదు రెండు కాదు, గొప్ప అని అనుకునే వాళ్ళు అనుకుంటారేమో కానీ సో నేను మాత్రం దానికైతే ఒప్పుకుంటానండి. చాలా మంది దగ్గర మన నైటీలు ఉంటాయి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకుంటుంటారు కస్టమర్స్. ఒక్కొక్కరు 10, 15 అలా తీసుకుంటుంటారు. అలాంటి కస్టమర్స్ మన దగ్గర ఎంతో మంది ఉన్నారు. ఈవెన్ దో ఒక్క నైటీ అయినా మన దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఈవెన్ దో ఒక్క నైటీ అయినా సరే అట్లా ఎన్నెన్నో మోడల్స్ అయితే మనం పంపిస్తూనే ఉంటాం కస్టమర్స్కి. nighties కదండి, ఖచ్చితంగా అందరికీ యూస్ ఉండేది. 740 రూపీస్లో పీసీపీవి క్లాత్లో వైట్ కలర్ కాంబినేషన్ అండి. వైట్ విత్ గ్రే చాలా బాగుంటుంది. మరీ లైట్ వెయిట్ ఉండదు, అది వేరే ఉంటుంది. బ్రాసో స్పన్, ఇది బ్రాసో కాదు, పీసీపీవి క్లాత్ బాగుంటుంది క్వాలిటీ. అండ్ 740 రూపీస్ అండి. White with grey, white with ఇదేంటే snuff colour, white with blue అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మంచి మంచి డిజైన్స్లలో మంచి మంచి కలెక్షన్, మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఏ రోజుకి ఆ రోజు, ఎప్పటికప్పుడు, ఏ పూటకు ఆ పూట కొత్త కలెక్షన్స్ ఇస్తూనే ఉంటాను. పింక్ కలర్ కాంబినేషన్లో 545 రూపీస్లో ఎంత బాగుందో చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అన్నిటికీ పాకెట్స్ ఉంటాయి, అన్నిటికీ బ్యాక్ సైడ్ ఫ్రిల్స్ ఉంటాయి. అసలు ఎవర్ గ్రీన్ కలర్స్ అంటే ఇవే అండి. ఓ ఆరెంజ్, ఒక గ్రీన్, ఒక pink, evergreen colours in budget friendly. మరిన్ని అప్డేట్స్ కోసం ఇలాగే చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చంపాపేట మెయిన్ రోడ్, ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న స్టోర్ విజిట్ చేయండి. Thank you.